Bigg Boss Telugu season 8 September 1 నుండి స్టార్ట్ అయింది. ఈసారి కూడా కింగ్ నాగార్జున గారే హోస్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సీజన్లో జంటలుగా 14 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్లారు. TV actors, social media influencers, dancers, YouTubers, actors ఇలా పలువురు కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్లడం జరిగింది. వారిలో ఒకరే ప్రేరణ కంబం. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణగా తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది ప్రేరణ. తెలుగులోనే కాకుండా కన్నడలో, తమిళ్లో పలు సినిమాలలో కూడా నటించింది. ఆమె స్వస్థలం కర్ణాటక. అమ్మ, నాన్న, ఒక చెల్లి ఉన్నారు. రీసెంట్గానే శ్రీపతితో ఆమె వివాహం వైభవంగా జరిగింది. పెళ్లి తర్వాత కూడా యాక్టింగ్ కెరియర్ని కంటిన్యూ చేసిన ప్రేరణ కృష్ణ ముకుంద మురారికి ఎండ్ కార్డ్ పడడంతో కిరాక్ బాయ్స్ గర్ల్స్ అనే షోతో అలరించింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది. హౌస్లోకి వెళ్లేటప్పుడు ఆమె ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని అందరితో పంచుకుంది. ప్రస్తుతం స్టార్ హీరోయిన్గా, నేషనల్ క్రష్గా సత్తా చాటుకుంటున్న రష్మిక మందన ప్రేరణని చాలా కాలంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నారు. ఒక స్టార్ హీరోయిన్ ఒక టీవీ యాక్టర్ని ఫాలో అవ్వడం ఏంటని ఇంతకాలం అనుకున్నారంతా. దానికి కారణం ప్రేరణ వెల్లడించింది. రష్మిక ఇప్పుడు స్టార్ హీరోయిన్, కానీ తను నేను ఒకే కాలేజ్లో చదువుకున్నాం. తను నేను బెస్ట్ ఫ్రెండ్స్. చాలా రకాల చిలిపి పనులు చేశాం. చాలా ఫ్రెండ్లీగా ఉండేది అని అసలు విషయం వెల్లడించింది ప్రేరణ. ఆమె షేర్ చేసుకున్న ఈ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. మరి బిగ్ బాస్ హౌస్లో ప్రేరణ ఎంతవరకు మెప్పిస్తుందనేది ముందు ముందు ఎపిసోడ్స్లో చూడాలి.